కొన్నిసార్లు కొంతమందిని చూసినప్పుడు వారి ముఖంలో విచారం కనబడుతుంది. అయితే కొంతమంది హృదయం నిండా విచారం ఉన్నప్పటికీ కూడా, దుఃఖం ఉన్నప్పటికీ కూడా ఏదో విధంగా సంతోషంగా ఉన్నట్టుగా ప్రిటెండ్ చేయాలనుకుంటారు చాలా మంది. అయితే దేవుని లేఖనం సెలవిస్తా ఉంది, విచారం అట మనిషి హృదయంలో ఉంటది, ఆ తర్వాత అది ముఖంలో కనబడుతుంది. అన్నింటికీ ఒక ట్రెజర్ బాక్స్ లాంటిది మానవ హృదయం అనమాట, ప్రతి ఫీలింగ్ కి కూడా. ఇప్పుడు హృదయంలో సంతోషం ఉందనుకోండి, ముఖంలో ఏమొస్తుంది మనకి? నవ్వు వస్తుంది. అందరం బట్టే ప్రజలు అడుగుతారు, ఏంటి సిస్టర్ గారు సంతోషంగా ఉన్నారు, ఏమన్నా గుడ్ న్యూసా అని అడిగితే, బ్రదర్ ఏంటంటే చాలా సంతోషంగా ఉన్నారు, ముఖం అంతా వెలిగిపోతుంది, ఏంటి సంగతి అని అడగడానికి మనం సంతోషంగా ఉన్నామని ఎలా తెలిసిందంటే మన ముఖంలో ఆ ఎమోషన్ కనబడింది. హృదయంలో ఆనందం ఉన్నప్పుడు ముఖంలో ఆనందం, హృదయంలో దుఃఖం ఉన్నప్పుడు ముఖంలో కూడా ఏముంది? విచారం కనబడుతుంది. నా అంతరంగంలో విచారములు ఉన్నాయి ప్రభు. ఒకటి కాదట, రెండు రకాలు కాదట, అనేక రకాలైన విచారములు, యాంగ్జైటీస్ నాలో ఉన్నప్పుడు నీ గొప్ప ఆదరణ నాకు నెమ్మదినిచ్చింది దేవా.